U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Lavanya ఆహ్, రిలేషన్‌లో అంటే రాజ్ తరుణ్‌తో ఆహ్, రిలేషన్‌లో ఉండడం జరిగింది.
అవును.
వాళ్ళిద్దరూ కూడా. అంటే మరి ఆ టైంలో లావణ్యకి ఇట్లాంటి డ్రగ్స్ అలవాటు ఉన్నప్పుడు ఆహ్, సేమ్ టైమ్ ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసున్నప్పుడు ఒకవేళ రాజ్ తరుణ్ కూడా ఒకవేళ ఆహ్, ఇంటెన్షన్ కలగొచ్చు. లేదంటే అటువంటి ఏమైనా యూజ్ చేసే అవకాశం కూడా ఉండొచ్చు. అలా ఏమైనా అనుకోవచ్చా?
లేదండి, రాజ్ తరుణ్ నేను డైరెక్ట్ మీడియా ముందుకు వచ్చి చెప్పాడండి, నాకు డ్రగ్స్ అలవాట్లేవు, కావాలంటే నేను టెస్ట్కి వస్తాను, నన్ను టెస్ట్ చేసుకోండి, నేను స్మోక్ చేస్తాను, నాకు డ్రింక్ అలవాటు ఉంది, నేను సెట్లో సెట్ అయిపోయిన తర్వాత నేను నా ఫ్లాట్కి వచ్చి నేను స్మోక్ చేసుకుంటా, నేను డ్రింక్ చేస్తా, కానీ నాకు డ్రగ్స్ అలాంటి అలవాటు లేదు.
హ్మ్. హ్మ్.
కానీ కొంచెం టచ్ ఉండే లావణ్య డ్రగ్స్ చేసేటప్పుడు ఏదైతే మస్తాన్ సాయి తోటి వాళ్ళు గోవా పోయి ఎంజాయ్ చేసిన తరుణంలో మస్తాన్ సాయి అనేవాడు పరిచయం అయ్యి కొంచెం డ్రగ్స్ తీసుకోవడం మొదలుపెట్టిరు.
హ్మ్.
సో రాజ్ తరుణ్ ఫ్లాట్కి కూడా తీసుకొచ్చి వీళ్ళు డ్రగ్స్ తీసుకొని వచ్చి వీళ్ళ టీం అంతా ఒక దగ్గర కూర్చొని ప్రీతి, ఉదయ్, మస్తాన్ సాయి అనే వీళ్ళంతా కూర్చొని లావణ్య అలవాటు చేయడం జరిగింది వీళ్ళందరికీ.
ఓకే.
సో ఇదంతా మనం చూడొచ్చు.
హ్మ్. మరప్పుడు రాజ్ తరుణ్ రియాక్ట్ అవ్వలేదా?
శేఖర్ భాష అన్ని రియాక్ట్ అవుతాడండి, రియాక్ట్ అవుతాడు, కానీ వాళ్ళు రిలేషన్లో ఉన్నారు. సో తను ఎంత చెప్పాలో చెప్తాం, తను డ్రగ్కి అడిక్ట్ అయిపోయింది, కొంచెం చెప్పాలో చెప్తారు, ఎంతలో కొంత చెప్పాలో, డ్రగ్స్ తీసుకోవద్దు అని చెప్పి మనం ఎక్కువ బలవంతం చేయలేం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎంత చెప్పినా కూడా తను డ్రగ్స్కి అలవాటు అయిపోయింది బాగా, ఇప్పుడు బయటకు వచ్చింది, అంత పిచ్చి దానిలోకే చేస్తుంది అసలు.
హ్మ్. హ్మ్. మరిప్పుడు లావణ్య నాకివేమి వద్దు. ఆహ్, ఇంకా ఈ కేస్ గురించి వద్దు, ఈ ఇష్యూస్ వద్దు.
అవును,
ఆహ్, నీ కోకాపేట ఫ్లాట్ వద్దు, ఇవేమి వద్దు. నువ్వు నాతో ఉండు, నన్ను పెళ్లి చేసుకో అని చెప్పని రాజ్ తరుణ్ అడిగితే ఏం చేస్తారు ఇప్పుడు రాజ్?
రాజ్ తరుణ్ గారిని ఇవన్నీ వదిలేసి నిన్ను పెళ్లి చేసుకోనంటే ఎవరు యాక్సెప్ట్ చేయరండి.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు షార్ట్ ఫిలిం టైంలో సరే లవ్ చేసుకున్నారు, మనస్ఫూర్తిగా వాళ్ళు ఇద్దరికిద్దరు ఇష్టపడ్డారు.
హ్మ్.
ఇష్టపడిన తర్వాత ఒక మగవాడు అనేవాడు ఒక అమ్మాయి తనతో ఉండి ఇంకొక అతనితో కూడా అదే ప్రేమ చూపిస్తే ఏ మగవాడు యాక్సెప్ట్ చేయడండి సొసైటీలో, ఎవరు చేయరు. సో అట్లాంటి అమ్మాయి తనను కలిసి ఉన్నా కూడా ఒకవేళ బలవంతంగా కోర్టు ఏదన్నా శిక్ష వేసి మీరు పెళ్లి జరగాలి అని ఇవన్నీ సొసైటీ వాళ్ళు పెళ్లి చేసినా కూడా వన్ టూ మంత్స్లో వాళ్ళు డైవర్షన్ తీసుకుంటారు.
హ్మ్.
సో ఎందుకంటే మనం చూడొచ్చు, ఎంత బాగా లవ్ చేసుకున్న నాగ చైతన్య సమంత గారే డైవర్స్ తీసుకుని ఎవరు బతుకు వారు బతుకుతున్నారు. నాగ చైతన్య గారికి రీసెంట్లీ ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది.
హ్మ్.
సో పెళ్ళి అనేది ఒక బంధం అండి. ఆ బంధాన్ని ఇట్లాంటి వాళ్ళతో పంచుకుంటే, డ్రగ్స్ అలవాటు అయ్యి వేరే అబ్బాయిలతో ఎఫైర్లు పెట్టుకున్న వాళ్ళతో పంచుకుంటే అది ఇంకా ఒక గలీజ్ అనుకో చెప్పొచ్చు.
హ్మ్. ఓకే.
పెళ్లి వాల్యూ తీసేస్తున్నది లావణ్య.
ఓకే. అయితే ఇక పెళ్లి ప్రసక్తి లేదింక.
లే పెళ్లి ప్రసక్తే కాదు, రాజ్ తరుణ్ భయ్య కూడా పెళ్లి చేసుకోవడండి.
హ్మ్.
నేను షూర్గా డ్యామ్ అని చెప్తున్నా, డ్యామ్ షూర్గా చెప్తున్నా.
హ్మ్.
తను ఎంత ఒత్తిడికి లోనైతే ఒక మగవాడు పెళ్లి కాకపోద్దంటాడు. సో లావణ్య అంత పెట్టిన ప్రెషర్కి రాజ్ తరుణ్ ఇప్పుడు నేను పెళ్లి కూడా చేసుకోను, నేను నా నా మొత్తం మూవీకి ఇచ్చేస్తా అని చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
నా లైఫ్ మొత్తం మూవీ చేసుకుంటే బ్రతికేస్తా హాయిగా అని చెప్తున్నాడు.
క్లియర్‌గా ఇప్పుడు లాస్ట్‌గా ఫైనల్‌గా మాట్లాడుకునేది మనం ఏంటంటే, ఇప్పుడు ఏదైతే ఇష్యూ ఇంత డెప్త్‌గా నడుస్తున్న ఇష్యూ ఏదైతే ఉందో, దీనిపైన రాజ్ తరుణ్ కూడా ఆహ్, కొద్ది కొద్దిగా దానికి రెస్పాండ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే, ఇక్కడ ఆహ్, ఈ ఇష్యూకి అనే దానికి ఏంటంటే ఎక్కడ కూడా ఎండింగ్ అనేది పడట్ల.
అవును, అవును
ఇటువైపు పక్క ఇరు వర్గాలకు సంబంధించిన అడ్వకేట్స్ అనేవాళ్ళు, వాళ్ళు కేసుకు సంబంధించిన చూస్తున్నారు, వెరిఫై చేస్తున్నారు అని చెప్పని అంటున్నారు గానీ, రోజుకో రకంగా, రోజుకో రకంగా చేంజ్ అవుతుంది కదా!
అవును
రోజుకో రకంగా దీనికి సంబంధించి కొత్త ఇష్యూ అనేది బయటపడుతుంది కదా! మరి ఎవరిని కూడా ఎందుకని ఖండించలేకపోతున్నారు? అదేవిధంగా ఇప్పుడు రాజ్ తరుణ్ వైపు అంతా కూడా ఎందుకని ఆహ్, ఇంటరాగేట్ చేయలేకపోతున్నారు? ఇప్పుడు లావణ్య తరపున మొత్తం కూడా ఎందుకని ఇంటరాగేట్ చేయలేకపోతున్నారు? అంటే ఏమైనా పొలిటికల్‌గా కూడా మీకు ఏమైనా సపోర్ట్ ఉండి మీరేమైనా మేనేజ్ చేయడం ఏమైనా జరుగుతుందా?
పొలిటికల్గా కాదండి, పొలిటికల్ దానికి ఎందుకు, ఈవెన్ ఇండస్ట్రీ వాళ్ళు కూడా రాజ్ తరుణ్ గారికి సపోర్ట్ చేయడం లేదు.
హ్మ్. హ్మ్.
అది నేను ఒక ఫ్యాన్ కానీ చాలా అంటే చాలా బాధపడుతున్నా.
ఓకే.
ఎందుకంటే చాలామంది ఇప్పుడు నాగార్జున గారితోని మంచి వాళ్ళ ఫ్యామిలీతోని మూవీ యాక్ట్ చేశాడు. సో వాళ్ళైనా బయటకు వచ్చి రాజ్ తరుణ్ ఇలాంటి క్యారెక్టర్ కాదు, రాజ్ తరుణ్ మంచోడు అని చెప్పి నిర్దోషి అని చెప్పి బయ చెప్పలేకపోతున్నారు. పొలిటికల్ దానికి పొలిటికల్ ఎవరున్నారని సపోర్ట్, తను ఎక్కడో ఆంధ్ర అబ్బాయి వైజాగ్ నుంచి, ఇంకా అంత ఇంత సపోర్ట్ ఉందంటే లావణ్యకు సపోర్ట్ ఉంటుంది, తను లావణ్య లోకల్ కాబట్టి.
హ్మ్. వైజాగ్.
సో పొలిటికల్గా ఏం సపోర్ట్ లేదు, ఇండస్ట్రీ నుంచి కూడా సపోర్ట్ లేదు రాజ్ తరుణ్కి. మేమంటూ ఫ్యాన్స్ అనేది కొంచెం సపోర్టింగ్గా ఉండి రాజ్ తరుణ్ భయ్యకు నేను శేఖర్ బాషా లాంటి వాళ్ళు కొంచెం సపోర్టింగ్గా ఉండి మాట్లాడడం జరుగుతుంది. ఏదైతే ఇప్పుడు రాజ్ తరుణ్ భయ్య మీడియా ముందుకు రావట్లేరండి, ఎందుకంటే షూట్లో ఇప్పుడు మూవీ బ్యాక్ టు బ్యాక్ మూడు మూవీస్ ఉన్నాయి.
హ్మ్.
సో తను బిజీగా ఉన్నాడు.
హ్మ్.
సెలబ్రిటీలు ఇంకా ఆర్జీవి లాంటి వాళ్ళు కొంచెం కొంత కొంత సెలబ్రిటీలు వచ్చి ఇంకా రాజ్ తరుణ్ గారి గురించి మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే తను ఒక తన తన చూస్తే తనను చూస్తే ఎవరైనా అమాయకుడు అంటారు, అట్లాంటి వాడి మీద ఇట్లాంటి ఫాల్స్ ఎలిగేషన్ చేస్తుంది లావణ్య అని చెప్పి చెప్పడం జరుగుతుంది. లావణ్యకు బేసిక్గా కావాల్సింది ఒకటే అండి, డబ్బు గురించి ఇవన్నీ ఎలిగేషన్ చేస్తుంది.
ఇప్పుడు ఒక ఆ ప్రాపర్టీస్ ఏమేమి ఉన్నాయి? ఏమేమి ప్రాపర్టీస్ కోరుకుంటుంది?
అదే నేను కోకాపేటలో రాజ్ తరుణ్ గారు అంటే వైజాగ్ నుంచి వచ్చిన తర్వాత చాలా అంటే చాలా స్ట్రగుల్ పడి మూవీ తీసి ఒక్కొక్క మూవీ స్ట్రగుల్ చేసి కోకాపేటలో ఒక ఫ్లాట్ తీసుకున్నాడు. సో ఆ ఫ్లాట్ తీసుకున్న తర్వాత తను వేరే హౌస్ నుంచి అక్కడ షిఫ్ట్ అవ్వడం జరిగింది. షిఫ్ట్ అయిన తర్వాత అక్కడే ఉంటాడు. సరే రిలేషన్లో ఉంటుంది కదా అని లావణ్యని తీసుకొచ్చి తను ఒక రూమ్లో ఉండడం ఉండడం జరిగింది. సో ఇప్పుడు తను ఆ కోకాపేటలో ఫ్లాట్ అనేది డిమాండ్ చేస్తుంది. నాకు సెవెంటీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేసిన షార్ట్ ఫిల్మ్ టైం నుంచి షార్ట్ ఫిల్మ్ టైం హెల్ప్ చేసిన కాబట్టి నాకు మనీ అనేది వన్ క్రోర్ మాకు.
ఇప్పుడు లావణ్య ఉన్న ఫ్లాట్ అదే కదా! ఇప్పుడు తనక్కడ వదిలేసి వచ్చాడని చెప్పని అన్నారుగా. ఆ ఫ్లాట్ కోకాపేట ఫ్లాటే కదా!
అవునండి అవునండి లావణ్య ప్రజెంట్ అక్కడ కోకాపేటలోనే ఉంటుంది.
హ్మ్.
తను తన బ్రదర్ ఇట్లా ఉంటున్నారు.
ఓకే.
సో తన బ్రదరు తన బ్రదర్ ఉన్నాడు, తన బ్రదర్తో ఉంటుంది.
బ్రదరేనా? హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఏంటంటే ఒక అమ్మాయిని బయటకు తీసుకొచ్చి ఇద్దరం మీడియా ముందు కొట్టుకుంటే నా ఇమేజ్ డ్యామేజ్ అవుతుందని చెప్పి రాజ్ తరుణ్ భయ్య వేరే ఫ్లాట్లో ఉండడం జరుగుతుంది.
హ్మ్.
ఇక్కడ చూడొచ్చు రాజ్ తరుణ్ భయ్య ఎంత మంచోడు అని చెప్పి.
హుహు. అంటే ఇప్పుడు అమ్మాయి కొట్టుకుంటుంది బయట వేరే చోట ఉంటే పర్వాలేదని చెప్పని అనుకోవడానికి వేరే వ్యక్తి కాదు కదా! ఆ వ్యక్తి గురించే జరుగుతుంది కాబట్టి ఇష్యూ మరి తను రియాక్ట్ అవ్వాలని చెప్పనేది అందరూ కూడా ఇప్పుడు ఇప్పుడు మీడియా అంతా కూడా చూసేదదే.
అవునా
రాజ్ తరుణ్ ఎప్పుడు రియాక్ట్ అవుతాడో, ఎప్పుడు దీనికి ఎండ్ పడద్దని చెప్పని చూస్తున్నారు. గత రెండు నెలల నుంచి, మూడు నెలల నుంచి ఇది సూపర్ హిట్ సినిమాలాగా కంటిన్యూయస్‌గా నడుస్తూనే ఉందన్నమాట ఈ స్టోరీ అనేది.
అవునండి.
సో, దానికి ఎండింగ్ పడాలని చెప్పనే చూస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు.
సో చూసుకుంటే మనం మీడియా ముందు కొట్టుకొని పోతే మనకి ఏముండదు. ఎందుకంటే లావణ్య ఒక నార్మల్ పర్సన్, తనకు ఇంపాక్ట్ ఏం పడదు. నేను ఒక సెలబ్రిటీ కాబట్టి నా లైఫ్ పైన ఇంపాక్ట్ పడుతుంది, నా మూవీస్ పైన ఇంపాక్ట్ పడుతుంది.
త్వరగా రియాక్ట్ అవ్వాలి మరి అప్పుడు అలాంటప్పుడు.
నా నాతో నాతో ఏ డైరెక్టర్ మూవీ చేయడానికి ఒక భావనతోటి నేను ఏదైనా ఉంటే లీగల్గా పోతా, కోర్టును ఆశ్రయిస్తాను, ఏదైనా ఉన్నా లీగల్గా చూసుకుంటా అని చెప్పి కోర్టులో ప్రతిదీ సబ్మిట్ చేయడం జరిగింది. వాళ్ళు కోర్టు వాళ్ళు పిలుపు ఎప్పుడు పిలిచినా కూడా కోర్టుకు దగ్గరగా ఉండి కోర్టుకు అందుబాటులో ఉండి కలవడం జరుగుతుంది, ప్రతిదీ ప్రూఫ్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. కానీ ఏదైనా ఉంటే మనం మీడియాలో కొట్టుకుంటే ఏమొస్తుందండి, ఒక హాట్ టాపిక్. ప్రతి ఇప్పుడు మా ఫ్రెండ్స్ అంటున్నారు, అరే మీ ఓన్ది ఏంద్రా బాధ, పొద్దున్న లేస్తే యూట్యూబ్ ఓపెన్ చేస్తే మీ కూడా కనిపిస్తున్నాడు అని చెప్పి. సో ఇది అన్నీ వస్తుంది కదా, ఏదైనా ఉంటే తను వచ్చి ఏం పని లేదు, తనకి ఏం పని ఉందంటే ఏం పని లేదు, హీరో కాబట్టి షూట్లు ఉన్నాయి, three movies back to back hit అయినాయి, ఇప్పుడు ఇంకో మూవీ వస్తుంది, ఇంకో మూవీ షూటింగ్ జరుగుతుంది, తను బిజీగా ఉంటాడు.
అవును. హ్మ్.
మీడియా ముందుకు వచ్చి కొట్టుకుంటే ఏమొస్తుంది, మీడియాకి పబ్లిసిటీ అవుతుంది తప్ప రాజ్ తరుణ్ లైఫ్ మీద సెక్యూర్గా ఉండదు.
ఓకే. రైట్. ఇంకొక విషయం మీరు దగ్గరగా రాజ్ తరుణ్‌కి చాలా దగ్గరగా ఉన్న వ్యక్తి కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా ప్రశాంత్ గారు. రాజ్ తరుణ్ బిగ్ బాస్‌కి కూడా వెళ్తున్నాడని చెప్పని అన్నారు.
ఎస్, రాజ్ తరుణ్ బిగ్ బాస్ వెళ్తున్నాడు అన్నారు కానీ అన్ని అన్ని రూమర్స్ అండి.
మరి నిజమేనా?
రాజ్ తరుణ్ గారు బిగ్ బాస్కి ఏమట్లేదు, ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ ఇంకో మూవీ జరుగుతుంది, షూట్ ఉంది.
హ్మ్.
సో వాళ్ళు ప్రొడ్యూసర్లు ఏం డబ్బులు పెట్టి ఊరుకోరండి కొంచెం, ఎందుకంటే తొందరగా రిలీజ్ చేయాలనుకుంటున్నారు. కానీ వాళ్ళు బిగ్ బాస్కి ఏమైనా సెలెక్ట్ అవ్వలేదు.
ఓకే.
చెప్పొచ్చు అంటే శేఖర్ బాషా గారు సెలెక్ట్ అయ్యింది అని చెప్ప చెప్తున్నారు.
కానీ ఇది అదే అదే. ఈ ఈ ఈ ఇష్యూలో కొంచెం హైలైట్ అయిన వ్యక్తి శేఖర్ బాషా గారు బిగ్ బాస్‌కి వెళ్తున్నారని చెప్పని అది కూడా వచ్చింది.
అవును,
మరి దానిపైన ఏమంటారు?
యా అంటే మీకు మాకు ఈరోజే కన్ఫర్మ్ అయింది.
హుహు.
కొంచెం టీం ఉంటుంది కదా, అంటే శేఖర్ బాషాను కూడా అంటే ఒకసారి అడగాలి, తెలిసింది ఈరోజు. శేఖర్ బాషా కూడా ఈరోజు అంటే సెలెక్ట్ చేయడం జరిగింది శేఖర్ బాషా గారిని. ఎందుకంటే తక్కువ టైంలో కొంచెం పబ్లిక్ తెలిసిపోయింది కదా, సో అతన్ని బిగ్ బాస్ తీసుకొస్తే కొంచెం మనకు బాగుంటుందని చెప్పి అన్నపూర్ణ స్టూడియో వాళ్ళు డిసైడ్ చేసుకొని మాట్లాడడం జరిగింది.
హ్మ్. హ్మ్. అంటే ఏంటి ఇప్పుడు Shekhar Basha Bigg Boss office నుంచి హౌస్ నుంచి ఈ కేసు గురించి మాట్లాడతాడా?
లేదండి, ఇంకా శేఖర్ బాషాకి కేసు అవసరం లేదండి, ప్రతి ఎవిడెన్స్ మా దగ్గర ఉంది.
ఆహా!
So ప్రతి ఎవిడెన్స్ మా దగ్గర ఉంది కాబట్టి మేము వెళ్ళి మాట్లాడతాం, ప్రతి షోకి వెళ్ళినా ఏదైనా ఉన్నా మేము అప్రోచ్ అవుతాం.
okay. హుహు.
రాజ్ తరుణ్ కూడా లావ్ అనే రేంజ్కి రాజ్ తరుణ్ అవసరం లేదండి, మేము వెళ్ళి మాట్లాడతాం. ఏదైనా ఉంటే ఏమైనా ఉంటే మా మా కాల్ చేయమనండి, రమ్మనండి, డిబేట్ కూర్చోమనండి.
ఓకే. హ్మ్.
శేఖర్ బాషా మీద చెప్పేసి చేసినట్టు కాదు, మేము ఒక థర్టీ మెంబర్స్ వరకు ఉన్నాం.
హ్మ్.
ఫ్యాన్స్ కనుక తిరగబడ్డారనుకో లావ్ అనేది మొత్తం తడిసిపోతుంది, అంత రేంజ్లో కోపం ఉన్నామండి.
హుహు. హ్మ్.
ఎందుకంటే నువ్వు ఏదైనా ఉంటే లీగల్గా చూసుకోవాలి, కానీ ప్రతి మీడియా ముందుకు వచ్చి నాకు రాజ్ తరుణ్ కావాలి, రాజ్ తరుణ్ కావాలని, ఇప్పుడేమో నాకు రాజ్ తరుణ్ వద్దు, నాకు డబ్బు కావాలంటుంది. సో తనకే ఒక క్లారిటీ అనేది లేదు.
ఫైనల్‌గా ఈ ఇష్యూ గురించి మీరేం కోరుకుంటున్నారు?
రాజ్ తరుణ్ ఈ ఇష్యూ గురించి తొందరగా బయటపడి తను ఒక సేఫ్ జోన్లో ఉండాలి. ఎందుకంటే మంచి మంచి హీరోలే సూసైడ్ చేసుకుని చనిపోయారు సుశాంత్ సింగ్ రాజ్పుత్లో. సో నా హీరో అట్లా ఏమన్నా సూ అట్లాంటి వాటికి గురవుతాడా అంటే అంత ఇంపాక్ట్ అనేది పడుతుంది సోషల్ మీడియాలో.
అంటే అట్లాంటి సింప్టమ్స్ ఏమైనా కనిపించినాయా మీకు? అంటే రాజ్ తరుణ్ ఇట్లాంటి డిప్రెషన్‌కి గురయ్యి మీరన్నట్టుగా సుశాంత్ రాజ్‌పుత్ అని చెప్పనన్నారు.
ఎస్ అవును
ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఉదయ్ కిరణ్ గాని, సుశాంత్ రాజ్‌పుత్ గాని వీళ్ళందరూ కూడా ఏంటంటే కొంచెం సూసైడ్ చేసుకున్న వ్యక్తులనమాట.
అవును అవునండి.
మరి అట్లాంటి సింప్టమ్స్ ఏమైనా కనిపించినాయా?
అట్లాంటి లేదండి.
ఆ!
One month one month back కొంచెం కొంచెం ఒత్తిడికి లోనైంది.
స్ట్రాంగ్‌గానే ఉన్నాడా?
కానీ ఇప్పుడు మేము ఫ్యాన్స్ ఉన్నాడే ప్రతి దానికి మేము తోడు ఉంటున్నాం.
హ్మ్.
స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్గా ఉన్నాడు, ప్రమోషన్ చేస్తున్నాడు, భలే ఉన్నాడు, మూవీ ప్రమోషన్ చేస్తున్నాడు. మూవీ కూడా చాలా అంటే చాలా మంచి హిట్ అవుతుందని మేము చెప్పొచ్చు. ఎందుకంటే ఆ టైంలో కొంచెం బాగా ప్రెషర్ పడ్డది, ఎవరు సపోర్టింగ్గా లేరు. సో మా సపోర్ట్ వచ్చిన తర్వాత కొంచెం ఓకే రాజ్ తరుణ్ భయ్య కొంచెం బయటకు వచ్చి మళ్ళీ షూట్కి వెళ్తున్నాడు. రా లావణ్య గురించి అనేది కట్ చేసి ఒక నార్మల్ పర్సన్గా ఉంటున్నాడు అండి.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.